హాయ్ అండి, ఈ రోజుల్లో పిల్లలకి చాక్లెట్స్, బిస్కెట్స్ పెట్టాలంటే పిల్లలకి అవన్నీ అన్హెల్దీ కదండి. అందుకని హెల్దీగా పోషకాలతో కూడిన బొబ్బర్లు కట్లెట్ ఈరోజు ప్రిపేర్ చేసుకుందాం. దానికి కావాల్సిన బొబ్బర్లు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయ, కొత్తిమీర. ముందుగా మనం ఈ బొబ్బర్ని 2 గంటల సేపు నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. అవి బాగా వాష్ చేసుకుని మిక్సీ పట్టుకుందాం. దానిలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉల్లిపాయ, కరివేపాకు వేసి గార్లికి పిండి ఏ విధంగా అయితే మనం మిక్సీ పట్టుకుంటామో ఆ విధంగా ఈ పిండిని అనేది మిక్సీ పట్టుకోవాలండి. ఈ పిండి లూజ్గా ఉంటే మనకి కట్లెట్స్ అనేవి సరిగా రావు. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుని ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పిండి ఉంది కదండి, దానిలో మనం రుచికి సరిపడినంత సాల్ట్ అలాగే కొత్తిమీర కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఈ మిశ్రమాన్ని చిన్న చిన్న కట్లెట్స్లా చేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఈ కట్లెట్స్ అనేవి దానిలో ఫ్రై చేసుకోవాలి. ఈ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇంత సింపుల్గా ఈజీగా ఈ కట్లెట్లు అనేవి రెడీ చేసుకోవచ్చు. ఇవి పిల్లలకి మంచి ఆరోగ్యంగా ఉంటాయండి. అలాగే మంచి పోషకాలతో కూడిన ఆహారం కూడా ఇది. వాళ్ళు ఇష్టంగా తింటారండి ఈ కట్లెట్స్ అనేవి. ఇంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టు